ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టేశారండి. 175 సీట్లు 175కి 175 వచ్చేస్తాయని విర్రవీగిపోయి రకరకాలు మాట్లాడి ఆయన ఎవరు ఇంకొక అతను ఎవరు 30 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటామని మాట్లాడేశాడు. 30 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, 5వ సంవత్సరానికి ప్రజలు చీయని పక్కకి గెంటేశారు అనేది మనం ప్రత్యేకంగా చెప్పగల. ఆ విధంగా ఏంటంటే పద్ధతి గల వాళ్ళని ఈసారి కూడా అంటే 2029 కూడా పద్ధతిగా రానివ్వరని నేను అనుకుంటున్నానండి. వీళ్ళు మాట్లాడే పద్ధతులే దానికి నిదర్శనం అని నేను అనుకుంటున్నాను.
అయితే గత ఎలక్షన్లో
ఏందన్నా ఏంది ఎట్టెట్నో మాట్లాడుతున్నావు? ఒక నిమిషం అన్న. Why not 175 అంటే మా వాళ్ళకి కొంచెం బూస్టింగ్ ఇద్దామని అందరూ పడుకుంటున్నారు. నీ అమ్మ ఎన్నికల్లో ఓట్లు అడగటానికి ముందుకు రావాలి కదా, అందరూ పడుకుంటున్నారు. మరి ఏం చేస్తాం మేము? అరే why not 175 అని చెప్పి వాళ్ళల్లో రక్తం ఉడికి దాకా చేసిన నేను చేసిన కాబట్టి కనీసం 11 వచ్చినాయి.
అంతేనండి. అవును
లేకపోతే వస్తాయా చెప్పండి అన్న? వస్తాయా?
అంతే
అవునమ్మా,
రావన్నా. ఎట్లా వస్తాయి? అడ్డగోలుగా బూతులు మాట్లాడితే ప్రజలు ఊకుంటారా? టీవీలలో చూడట్లేదా? లైవ్లలో చూడట్లేదా?
అవును.
జగన్మోహన్ గారిని ఓడిపించింది ముఖ్యంగా 8 మంది మంత్రులు. ఎవరెవరు? రోజా గారు, నాని గారు, నానీలు ఇద్దరు నానీలు, పేర్ని నాని, మన అన్న పేరు కూడా వామ్మో ఆ నాని, అంబటి రాంబాబు గారు.
కొడాలి నాని.
వీళ్ళు ఏం చేశారు?
అమర్నాథ్ గారిని మర్చిపోయారు.
వైఎస్ఆర్ చరిష్మాని జగన్ గారు నిలబెట్టాలని వస్తే జగన్ గారు వెనకుండి గోతులు తీశారు వీళ్ళు. 8 మంది చాలు. 151 51 కావటానికి ఎంతమంది మంత్రులు చాలు? 8 మంది మంత్రులు చాలు.
అవును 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 అవును.
ఏందన్నా why not 175 అంటే బూస్ట్ కోసం 175 గెలుస్తామని మాకు ఆశయం లేదు.
బూస్టింగ్ కోసం ఇచ్చారు. మీరన్న పాయింట్లో మంచి పాయింట్ ఉందండి. ఎందుకంటే 8 మంత్రులే వైసీపీని భూస్థాపితం చేసేలా చేశారు.
ఇంకేంది ఏందో అంటున్నారు రివెంజ్.
వాళ్ళు విపరీతంగా రెచ్చిపోయారు.
అవునన్నా, అధికారం మాకుంది, 151 సీట్లు ఉన్నాయి. మేము ఆ మాత్రం రివెంజ్ ప్లాన్ చేయకపోతే జనాలకు ఎట్లా గుర్తుంటాం మేము?
అవును,
కొట్టేస్తాం అంతే. ఇప్పటికైనా మేము కళ్ళు తెరుచుకొని
కొట్టేశారు, కొట్టేస్తారు.
అన్న ఏందన్నా ఏదో చెప్పారు.
కొట్టేస్తాం అంతే, ఏదైనా అంతే కొట్టేస్తాం. ఈసారైనా మేము అధికారంలోకి రావాలంటే ముఖ్యంగా మేము పద్ధతిగా మాట్లాడాలి.
మళ్ళీ పద్ధతిగానే మాట్లాడాలి.
ఈ 8 మంది మంత్రులు ఉన్నారుగా, ఇటు నాలుగు అటు నాలుగు ఉంటారు ఎప్పుడు మమ్మల్ని లేపటానికి. ప్రజల్లో ఏం జరుగుతుందో మాకు చెప్పరు వీళ్ళు. మాకు అంత ఏం చెప్తారంటే డబ్బా భజన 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 భజన.
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు మంచివారే, కానీ ఆయన వెనకాల ఉన్న 8 మంది 10 మంది మంత్రులు ఆయన్ని ఆగం చేశారు అంటున్నారు. మరి మీరేమంటారు?
అదే మరి నేను చెప్పేది కూడా, మాకేంది వీళ్ళు భజన చేసేసరికి ఇటు చూసి కాత్తా ఇటు చూసి కాత్తా మొలక చెట్టు ఎక్కినా నేను.
పాపం మా జగనన్న, అదే మా జగనన్న నోట్లో ఏలు పెట్టిన కొరకని మనిషి అంటున్నారు.
కానీ యాక్చువల్గానండి వాళ్ళు ప్రోత్సహించింది కూడా జగన్మోహన్ రెడ్డి గారే కదా.
అదే కదా, అదే కదన్నా ఇప్పుడు.
మరి
అవునన్నా, వాళ్ళు అడ్డగోలుగా చెప్పారు, మేమేమో పొంగిపోయినాం. ఏం చేస్తాం ఇప్పుడు?
వాళ్ళకి రావాల్సిన ఫండ్ ఇచ్చేవారు.
ప్రజల్లో ఏముంది? చైతన్యం ఉంది. మేమేమనుకున్నాం, ప్రజల్లో చైతన్యం లేదు, బిర్యానీ ప్యాకెట్లకి 100 రూపాయలు ఓట్లేస్తామని అనుకున్నాం మేము. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ప్రజలు చైతన్యం అయ్యారు. ఇవాళ ప్రతిదీ లైవ్లో వస్తుంది, అసెంబ్లీ లైవ్ వస్తుంది, మన పార్లమెంట్ లైవ్ వస్తుంది, ప్రతిదీ లైవ్ వస్తుంది. మేము చైతన్యవంతులు అయినాం. మేము ఎందుకు బిర్యానీ ప్యాకెట్లకి లేకపోతే 100 రూపాయలకి ఎందుకు ఓట్లేస్తాం మేము? మాకేం అవసరం? ఇప్పుడు మేము ఎందుకు వేస్తామో చెప్పనా?
జగన్ కాడ డబ్బులు తీసుకుంటాం, చంద్రబాబు దగ్గర డబ్బులు తీసుకుంటాం, ఒకవేళ ఇస్తే పవన్ కళ్యాణ్ అన్న దగ్గర కూడా డబ్బులు తీసుకుంటాం. ఫైనల్గా ఎవరికి ఓటేస్తాం? ఇక్కడ ఒకటి చెప్తుంది కదా, వాళ్ళకే ఓటేస్తాం. ఇక్కడ జరిగింది కూడా అదే, కేపాలు కాదు, మనసులో ఒకటి చెప్తుంది కదా ఎవడు ఓటేయాలని, వాడికేస్తాం. ఫైనల్గా ఏం చేస్తాం? కంపెనీలు ఇచ్చి, ఉద్యోగాలు ఇచ్చి, ఉపాధికి అవకాశాలు ఇచ్చి, వృద్ధాప్యంలో తల్లిదండ్రుల్ని పిల్లలు చూడక ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి పెన్షన్లు ఇచ్చి, వాళ్ళకి ఆసరా ఇచ్చి, పసుపు కుంకుమ పథకాలు ఇచ్చి, ఇవన్నీ జగన్ కూడా ఇచ్చిండు. మరి ఎందుకు
అన్న అదేదో డబ్బులు తీసుకోకుండా కూడా నచ్చిన వాళ్ళకి ఓటేయచ్చు కదన్నా.
డబ్బులు తీసుకొని కూడా వేయొచ్చు కదా, తీసుకోకుండా ఎందుకు వేయాలా? ఇప్పుడు ఒక రోజు పని మానుకొని మేము ఓటేయాలి, మాకు ఈరోజు ఒక 1000 రూపాయలు ఇస్తారు పనికి పోతే, అది మానుకొని మేము ఓటు కోసం వస్తున్నాం కదా వేయటానికి.
ఓటు వేయకుండా వెళ్ళిపోవచ్చు అన్న, కానీ ఓటు వేయడం నీ హక్కు కదా, నీ హక్కు కోసం నీకు డబ్బులు ఇవ్వడం ఎందుకు?
నా హక్కు నేను మామూలుగా ఫ్రీగానే చేయాలి కదా. నా హక్కు కోసం వాళ్ళు నాకెందుకు డబ్బులు ఇస్తున్నారు? వాళ్ళు
అదే ఎందుకు
అది కూడా వాళ్ళ డబ్బులే,
ఇచ్చేవాళ్ళు ఉండగా మాకేంది బాధ, తీసుకుంటున్నాం.
తీసుకుంటారని
మా హక్కు అయితే మేము నిర్వర్తిస్తున్నాం కదా.
ఆ డబ్బులు కూడా ప్రజల దగ్గర దోసేసినాయి.
ఆ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మా డబ్బులే కదా.
అంటే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి దోచుకుంటున్నారు కదా, వాళ్ళ దగ్గర మనం తీసుకోకపోతే మన దగ్గర ఎందుకు దోచుకోవడం?
పోని ఆహా లేదు లేదు, నేను దోచుకోవటం ఉద్దేశం కాదు. ఇప్పుడు వెనకటి కాలం లెక్క నేను డబ్బులు తీసుకొని తీసుకోకుండా ఓటేయాలనే రోజులు లేవు. వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు అంటే ఏంది, తీసుకుంటాం. కానీ ఫైనల్గా ఎవరికి వేస్తాం? మళ్ళీ మాకు ప్రజలకు ఎవరైతే మంచి పనులు చేస్తారో వాళ్ళకే వేస్తాం మేము, అంతేకన్నా. ఇప్పుడు వాళ్ళు ఇస్తున్నారు, మేము తీసుకుంటున్నాం.
2019లో ఎవరికి ఇస్తున్నారు ఓటు?
ఇప్పుడు పోని నేను ఒక్కని తీసుకోవట్లేదు, ఐడెంటిఫై చేస్తారా? ఉపేంద్రరావు నువ్వు డబ్బులు తీసుకోలేదు కదా, నువ్వు ఓటేసినావు కదా, నువ్వు పని తర్వాత పోయి నా పని కావాలి, నేను డబ్బులు తీసుకోకుండా నీకే ఓటేసిన అంటే వాడు నమ్మే పరిస్థితిలో ఉంటాడా? అసలు కనీసం పట్టించుకుంటాడా?
అయితే అన్న ఇప్పుడు మనకు మంచి చేయాలి అనుకున్న వాళ్ళకి మనం ఓటేస్తామన్నారు. అలాంటప్పుడు ప్రతి 5 సంవత్సరాలకు ఒక రాజకీయ నాయకుడు ఎందుకు మారుతున్నాడు అన్న? మనకు మంచి చేస్తాడని ఓటేస్తున్నాం కదా, అతను మంచి చేస్తాడని నమ్మకంతో వేస్తున్నాం కదా, మరి అట్లాంటప్పుడు అతను వేరే వాడు ఎందుకు వస్తున్నాడు అతని ప్లేస్ లో?
అవును అవును, వేరే వాడిని రానియట్లే కదా, ఇద్దరే ఉంటాను ఏడబట్టినా, ఏ రాష్ట్రంలో పట్టినా. చేతి వీడి ఎత్తినా వీడికి వేయాలా లేకపోతే వాడికి వేయాలా? వీడు బాగా చేస్తాడని వీడికి వేస్తాం. ఈ 5 ఏళ్ళు వీడు మంచంలో పడుతాడు, అరే వీడు ఎట్టా మంచంలో పడుకుంటూ వీడు ప్రజలు తిరుగుతున్నాడు వీడికి వేస్తాం. మళ్ళీ ఏం చేస్తాడు వీడు అధికారంలో రాగానే వీళ్ళు అప్పుడు వీడు తిరుగుతాడు, వాడు మంచంలో పడుతాడు. ఎంతసేపు వీళ్ళు మంచంలో పడుకోవటం, మనం కింద పడుకోవటమే.
అంటే జనం వేసే ఓట్ల వల్లే 151 151 వస్తున్నాయి అంటారా? జనం వేసే ఓట్ల వల్లే వస్తున్నాయి అంటారా 151 151?
జగన్ మరి జనం ఓట్లు వేస్తేనే వాళ్ళకి 151 సీట్లు వచ్చినాయి. మళ్ళీ జనం రివర్స్ అయ్యి ఆపోజిట్ వేస్తేనే వాళ్ళకి 151 11 అయినాయి.
అంటే ఇంకొక విమర్శ వస్తుంది సార్, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇప్పుడు కూడా ఇంకా 3 సంవత్సరాలు అయితే మేమే వస్తామని కళాఖండ చేయడానికి మిషన్ వల్లే కంపల్సరీగా ఆయన ఊహలో ఉంది కాబట్టి ఆయన అంటున్నాడు.
2.0 అంటున్నారు.
జనం పరంగా ఓట్లు పడవు కదా, మరి అంత కళాఖండగా ఎట్లా చెబుతున్నారు అంటారు?
ఇప్పుడు ఇప్పుడు అంత కళాఖండంగా ఆయన ఎట్లా చెప్తుండంటే, ఒకవేళ మిషన్దే రాంగ్ అనుకుందాం, పోయినసారి అధికారం ఎవరికి ఉంది?
కూటమి ప్రభుత్వంకి వచ్చింది జగన్.
పోయినసారి జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన రాష్ట్రంలో ఆయన సీఎం అయినప్పుడు ఆయన మిషన్ ట్యాంపరింగ్ చేయొచ్చు కదా. ఆపోజిట్ పార్టీ ఉన్న వాళ్ళు ఎట్లా ట్యాంపరింగ్ చేస్తారు? పోనీ మీరు అన్నట్టు బీజేపీ ప్రభుత్వం ఉంది కాబట్టి పైన, అంటే బీజేపీ కూడా అన్ని రాష్ట్రాల్లో ఆయన గెలవచ్చు కదా, బీజేపీ ప్రభుత్వం ఫామ్ చేయొచ్చు కదా. వేరే వేరే ప్రభుత్వాలు ఎందుకు ఫామ్ చేస్తున్నాయి సీఎంలుగా?
తెలంగాణలో గెలవచ్చు కదా.
అదే మరి తెలంగాణ కాదు అన్ని రాష్ట్రాలు బీజేపీ ఫామ్ చేసుకోవచ్చు కదా ఈవీఎం ట్యాంపరింగ్ చేసి. ఎందుకు చేసుకోవట్లేదు?
అంటే అలా చేస్తే తెలిసిపోతారు.
ఈవీఎం ట్యాంపరింగ్లు ఏముండవు. ఒకవేళ మెజారిటీ కాదు మైనారిటీ, ఒకవేళ 5% ఏడాడన్నా జరిగితే దాన్ని పట్టుకొని అన్ని ట్యాంపరింగ్లు జరిగినాయి అని అనుకోవటం అంతే. ఇక్కడ ఏంది, జగన్ గెలవాలి, గెలవాలంటే ఏంది, ముఖ్యంగా అడ్డగోలు మంత్రులను తీసి పక్కా వారేయాలి, వాళ్ళని అసలు గేట్ దగ్గరకు కూడా రానియకూడదు జగన్.
కానీ వాళ్ళనే పొగుడుతున్నారు కదా, వాళ్ళు పద్ధతిగా మాట్లాడారని ముమ్మాటికి చెబుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
అదే మరే ఇప్పుడు
మరి దాని గురించి ఏమంటారు?
అంటే వాళ్ళు చాలా పద్ధతి గలవాళ్ళు
కాదు కాదు, అసలు అదే రాంగు, ఆయన భ్రమలో ఉన్నారు. ఇప్పటికైనా నెక్స్ట్ అయినా తర్వాత అయినా ఇంకెప్పటికైనా జగన్ గారు రావాలంటే ముందు ఈ అడ్డగోలు మంత్రులను తీసి అవతలేయాలి, తీసి అవతల పారేయాలి. అసలు వాళ్ళ దగ్గరకు కూడా రానియద్దు, కారు డోర్ దగ్గరకు కూడా రానియద్దు, గేటు దగ్గరకు కూడా రానియద్దు. వీళ్ళ వల్ల 151 సీట్లు 11 సీట్లు అయినాయి. అసలు ఎక్కడ మన రాజకీయం మొదలైన చరిత్ర కాడి నుంచి అంత దారుణంగా పడిపోయిన చరిత్ర లేదు. ఎట్లా ఉంటుంది ఇది? కనీసం ఒక పోటీ అన్న ఇవ్వాలి కదా. ఈ పనికి మానవులను పెట్టుకొని జగన్ అన్న ఆగమైండు. జగన్ అన్న ఎందుకు చేయలేదు? సంక్షేమ పథకాలు చాలా చేసిండు, ఇంగ్లీష్ మీడియాలు తెచ్చిండు, ప్రతి ఇంటికి రేషన్ బియ్యం ఇంటికి పోయేటట్టు చేసిండు. ఇంత చేసినా కానీ జగన్ అన్న ఎందుకు గెలవలేదు? కేవలం 8 మంది బూతులు మాట్లాడి అడ్డగోలుగా రివెంజ్లు ప్లాన్ చేసుకోవడం వల్ల గెలవలేదు. ఆ సుధాకర్ గారిది ఏందయ్యా, మాస్కులు అడిగినందుకు అడ్డగోలు చేశారు, జనాలు చూస్తలేరా? ఇదంతా జగన్కి తెలుసా? తెలియదు. వీళ్ళు చేస్తారు కిందోళ్ళు. తర్వాత ఏమైతుంది, ప్రజల్లో ఓట్లు గడప గడపకనే ఆయన కేతిరెడ్డి గడప గడప తిరిగిండు ప్రతిరోజు. ఎట్లా ఎందుకు ఓడిపోయిండు? ఈ పనికిరాని బూతులు మాట్లాడటం వల్ల ఓడిపోయారు వీళ్ళు.
కాలువలో ఇల్లు కట్టుకున్నాడు అట కదా, కాలువలో ఇల్లు కట్టుకోవడం వల్ల ఓడిపోయారు అంటున్నారు, నిజమేనా?
మరి ఏంది, ఆ కేతిరెడ్డి గారు ఎంత గొప్పగా పనిచేసిండు, ఆయన ఎందుకు గెలవలేదు? ఎందుకు గెలవలేదో చెప్పనా? ఈ వీళ్ళు బూతులు మాట్లాడటం వల్ల వీళ్ళు అసలు వైసీపీ వాళ్ళు అందరూ ఇంతేరా అని చెప్పి అట్లా వచ్చింది పేరు.
మరి ఆయన కబ్జా చేశాడు కదండి,
వాళ్ళ వల్ల మంచి వాళ్ళ కూడా దెబ్బడింది అంటారా?
ఏం కబ్జా చేశాడు?
కాలువలో కబ్జా చేసి ఇల్లు కట్టాడు అంట కదా,
8 ఎకరాలు ఎంతో కబ్జా అయింది.
కబ్జా చేశాడా?
చెరువు కబ్జా
అది ఇప్పుడు దీన్ని బట్టి ఏం అర్థమైంది?
చేయలేదండి.
ఎంత మంచి చేసినా చివరిలో చిన్న చండాలమైన పని చేస్తే అదే గుర్తుపెట్టుకుంటారు. అంటే ఎంత తెల్ల పేపర్లో నల్ల మచ్చని గుర్తుపెట్టుకున్నట్టు ఆయన అన్ని రోజులు మంచి పని చేసి గడప గడప తిరిగి లాస్ట్లో ఎందుకు ఆ కక్కుర్తి? ఇవాళ ఆ కక్కుర్తి పడకపోతే మంచిగా సీట్ వచ్చేది కదా. జగన్ గారు అమ్మట కూర్చొని మంచి సలహాలు ఇచ్చుకుంటూ ఆయనకి ఏదో మంత్రి పదవో లేకపోతే తర్వాత భవిష్యత్తులో రాజకీయ భవిష్యత్తు ఉండేది కదా. ఇవాళ ఎందుకు జగన్ అన్నకు 11 సీట్లు వచ్చినాయని మేము ఎందుకు ఆవేదన పడుతున్నాం? మరిన్ని సీట్లు వస్తే కనీసం క్వశ్చన్ చేసి ప్రజలకు ఎందుకు ఈ పనులు చేయరని చెప్పి గట్టిగా అడుగుతారు కదా. అరే ఆ ప్రభుత్వం మొత్తం ఒకరి చేతిలోనే ఉంటే మజా ఏముంటుంది? వాళ్ళు ఏం పనులు చేస్తారు? ఇప్పుడు చంద్రబాబు గారు పనులు చేయాలంటే పొద్దుగూకులు గుచ్చినట్టు అడిగే వాళ్ళు ఉండాలి కదా. ప్రతిపక్షం కూడా గట్టిగా ఉండాలి. ప్రతిపక్షం కూడా గట్టిగా ఉంటేనే అధికార పక్షంకి కొంచెం జాగ్రత్త పని.
అంటే రూపాయి జీతం తీసుకుంటున్నాడని జగన్మోహన్ రెడ్డి గారు రావట్లేదు అంటారు అసెంబ్లీకి.
అసలు ఇదే పెద్ద మైనస్. అసలు జగన్ అన్న ఏందన్నా అసెంబ్లీకి రా అన్న, ఎందుకన్నా ఈ ప్రజల్లో నువ్వు రీచ్ కావాలంటే అసెంబ్లీకి వచ్చి నువ్వు అసలు కళాఖండగా ఎక్కడ ఏం జరుగుతుంది క్వశ్చన్ చేయి. క్వశ్చన్ చేస్తే జనాలందరూ ఇలా టీవీలలో చూస్తున్నాం కదా, ప్రతి ఒక్కరు జనాల్లో పోయి ఏడ ఆడ పోయి తిరగాల్సిన అవసరం లేదు. నిక్కచ్చిగా మాట్లాడి క్వశ్చన్ చేస్తే ప్రభుత్వం ఈ పనులు చేయట్లేదని క్వశ్చన్ చేయగలిగితే ఖచ్చితంగా మళ్ళీ జగనన్న ఫామ్లోకి వస్తాడు.
అట్లాగే సార్ చంద్రబాబు నాయుడు గారు ఆయన గవర్నమెంట్ లో హైదరాబాద్ లో ఉన్నాడు, హైదరాబాద్ లోనే ఉన్నాను అని అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పొద్దులైతే బెంగళూరు పారిపోతున్నారు, దీని గురించి ఏమంటారు?
అది నేను చెప్పేది. అసలు జగన్ అన్న ఏడ ఉండాలా? తాడేపల్లి గూడెంలో ఉండాలా? మళ్ళీ అసెంబ్లీకి పోవాలా? 11 మందిలో ఒకరు ఇద్దరికి, ఒకరికో ఇద్దరికో కాలో కన్ను వంకర బాగాలేకపోయినా కనీసం 8 మంది అన్న ఎప్పుడు రోజు రావాలా? ఓటమి గెలుపు సహజం, రావాలా, అసెంబ్లీలో కూర్చోవాలా, ఏం జరుగుతుంది, ప్రజల సమస్యలు తెలియజేయాలా. అవునా కాదా? ఇవాళ ప్రజలేమి నిద్రపోవట్లేదన్నా, అందరు మేలుకున్నారు. ఎవరికి ఓటేయాలో తెలుసు, ఎవరిని ఇంట్లో కూర్చోబెట్టాలో తెలుసు. కేసీఆర్ ఎందుకు హ్యాట్రిక్ కొట్టలేదు? కేసీఆర్ ఎందుకన్నా హ్యాట్రిక్ కొట్టలేదు? అధికార మదం పెరిగింది. నేను కేసీఆర్కే ఓటేసిన, నేనే ఎందుకు చెబుతున్నా అధికార మదం పెరిగిందని? ఆయన నేను ఓటేసి కూడా ఎందుకు గెలవలేదని అంటే రీసెర్చ్ చేస్తే ఏంది, విద్యార్థులను పట్టించుకోవట్లేదు, అడ్డగోలుగా మాటలు ఎక్కువైనాయి. గద్దర్ లాంటి వాళ్ళని కూడా అపాయింట్మెంట్ లేకుండా ఎండలో 3 గంటలు 4 గంటలు నిలబెట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? గద్దర్ గారు ఎంత సేవ చేశారు? అరే ఓరే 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 హోయ్ అంటే తెలంగాణ ఊపందుకుంది. ఆయన గుర్తించరా? ఆయన లాంటి వాళ్ళకే గుర్తింపు లేకపోతే ఇక మన బోటి ఓటర్ నార్మల్ ఓటర్లకి ఏముందన్న విలువ? అవునా కాదన్నా?
Okay
అంతేగా. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, జనాల్లో తిరగాలంటే జనాల సమస్యలు తెలుసుకోవాలి. పొద్దుగూగులు ఈ డబ్బాలు ఈ భజనల వల్ల ఎవడు ఓటు వేయడు అసలు. ఖచ్చితంగా పని చేస్తేనే, ఇంతకు ముందులాగా లేదు, పని చేస్తేనే ఓట్లేస్తారు, అధికారంలోకి వస్తారు, 4 రోజులు ఉంటారు, రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. లేదు అంటే కోట్లు కోట్లు సంపాదించుకుంటారు, పేరు లేకుండా పక్కకి వెళ్ళిపోతారు అంతే. దానివల్ల ఏమి ఉపయోగం లేదు.
okay, thank you.
Hi అండి, గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ నా గుడ్ ఈవినింగ్ అండి. ఈవినింగ్ పబ్లిక్ టాక్స్ నడుస్తుంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. మంచి కంటెంట్లో న్యూస్ అండ్ పొలిటీషియన్ న్యూస్ ఉంటాయి. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు ప్లీజ్. పబ్లిక్ టాక్ నడుస్తుంది evening. Please subscribe my channel, visit నా ఛానల్.
హైలైట్ హైలైట్ వెళ్ళిపోతున్నారు.
దానికోసం చూస్తున్నారు తెలుసా?
అరే నీకు అదే చెప్తున్నారు, నీకు అదే చెప్తున్నా. పొద్దున్నే రాగజావమ్ము, ఎవడో తాగడు.
తాడు.
అదే పక్కన వైన్ షాప్ పెట్టి అమ్ము, 100 రూపాయలు అనేటి తాగుతాడు చచ్చిపోవడానికి.
100 కాదు, 1000 అయినా క్యూ కడతారు.
నీకు ఎందుకమ్మా, మనం సినిమాలో చెప్పాడుగా, తెల్లవారే తన కూతురు చేసిన పనికి అనేటప్పటికి ఇది ఎవరితో వెళ్ళిపోయిందే మన ఉద్దేశంతో చూస్తున్నారు కానీ ఆవిడ లేచి
10 రూపాయలు రాగి జావ తాగడానికి వాడి దగ్గర డబ్బులు ఉండవు. సాయంత్రం క్వార్టర్ వేయడానికి ఏదో రకంగా 200 వచ్చేస్తాయి. అవసరమైతే పిల్లల పుస్తులు అమ్మేస్తాడు.
చూడు, కూతురు చేసిన పనికి అని రాస్తాడు, కింద ఏమనుకుంటాం మనం?
ముగ్గేసింది. తెల్లవారుజామున కూతురు చేసిన పనికి,
మనం నేను చెప్పాను కదా క్లియర్గా, అది తండ్రి కూతురు అని రాస్తాను అంతే, కింద మ్యాటర్ ఏ రాడు. ఇంకా ఆ తండ్రి కూతురు ఏమైపోయిందని దాని థాట్స్ ఏమవుతాయి ఇప్పుడు ఉన్నవాడు
తెల్లవారుజామునే కూతురు చేసిన పనికి అనేటప్పటికి ఒరే మీద
తెల్లారుజామున
ఏమవుతాయి
ఎవరికన్నా
వెళ్ళిపోయిందని ఎవడైనా అనుకుంటాడు.
అంతే.
కానీ ఏంటో ఆవిడ ముగ్గేస్తుంది తెల్లవారుజామునే కూతురు చేసిన పని అంటే.
సన్నాసిని ఏ మాట చెప్తూ కొట్టాలి,
బాటా చెప్పులు తీసేసారు. ఇంకా
అందుకనే దాన్ని పెట్టినా.
పేరాగానే పాత పేరాగానే వస్తేనే లెవెల్లోకి వస్తారు.
లేకపోతే.
బాట తగిలితే లేదు, పేరాగానే రావాలి మళ్ళీ.
పలచగా ఉన్నాయి పారగానైతే కొంచెం దలసరిగా ఉంటాయా?
పారగానే అయితే తాజాగా తాపి మేత్రి అది వాడికి సంవత్సరం పాటు ఎటు పోదు కాబట్టి అది వాడి వాడి చెప్పించి కొట్టాలి. కరెక్ట్గా తగులుతుంది మళ్ళీ మెత్తగా.
ఏం పెట్టావు లైవ్?